రణనాయకుని ప్రార్థన అయిపోయింది. ఇంకా నలచరిత్ర కథ మొదలు పెడుతున్నాను. రంగా రంగా శ్రీ రంగనాయక మమ్ము ప్రభుమయ్యా స్వామి.
ప్రభుదేవా రాజా రంగ రంగ శ్రీ రంగనాయక మమ్ము ప్రభుదేవా రాజా.
కావేటి రంగా కస్తూరి రంగా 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 శ్రీ రంగనాయక మమ్ము ప్రభావయ్యా స్వామి.
ఆహా రంగనాయక రాజా రంగ రంగ శ్రీ రంగనాయక మమ్ము ప్రభుదేవా రామ.
మా అయ్యో ఓ దేవా వాలి మర్ధనుడా వారధి బంధాన శరణు శరణు పదివేల వందనములే ఓ దేవతలారా.
తందన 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 ఓ దేవతలారా తందాన తందాన తందనాన తందాన అందో తందన
పూర్వకాలమందు ఆ నిషిధా నగరంబు ఆ వేలుతున్నడమ్మా ఆ సత్యము ఆరాజు రాజు రాజు నల భూపతి మహారాజు మహారాజు.
తందన అయ్యా తందన రాజో తందన రాజు తందాన తందాన తందనాన తందాన.
అయ్యా నలచరిత్ర ఎంతవరకు చెప్పినావంటే ఆ రాజు శని బట్టి శనేశ్వరుడు బట్టి ఆ రాజుకు సర్వరాజ్యములు అన్ని భోగాలు రాజ్యములు మొత్తం సమస్తమంతా పోదెంకున్నాడు ఆ నల చక్రవర్తి.
ఆ ఆహా ఆ ఆ
పోదెంకొని భార్య పిల్లలని ఆ ఇద్దరు కొడుకుని కూతుర్ని ఇద్దరు పిల్లల్ని అత్తామామల మడి పంపించినాడు విదర్భ పట్టణము.
ఆ ఆహా ఆ
అప్పుడు భార్యను కూడా నువ్వు కూడా మీ అమ్మ మీ తల్లి దగ్గరికి పో భామ అని చెప్తే ఆ దమయంతి ఒప్పుకోలేదు. రాజా నువ్వు ఎక్కడుంటే నేను అక్కడే ఉంటా, ఎన్ని కష్టాలు నేను పడతా రాజా, నీ కూడా నీ అమ్మడొస్తానంటుంది ఆ దమయంత్రి.
ఆ అవును
అప్పుడు సరే భామా పా, ఇంకా నేను ఎక్కడ పోతున్నా ఏ విధంగా పోతున్నా నా ప్రయాణం ఎట్లా సాగుతుందో నాకే తెలియదు అని అంటున్నాడు.
ఆహా అవును ఆ
అప్పుడు ఆయన మంత్రి ఆయన సహచరుడు సుమంతుడు చూసి, రాజా అయ్యో మహారాజా నలభూపతి రాజా నీ వెంటనే నేను వస్తానయ్యా నలభూపతి రాజా.
ఆ తందన రాజా తందన రాజా నలరాజా తందాన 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 తందాన.
అయ్యా చిన్ననాటి నుంచి నీ ఎమ్మడే ఉండనే, కష్టంలో సుఖంలో అన్ని దానిలో సుఖంలో ఎన్నో నీతో పాటు సమానంగా నన్ను చూసినావు.
ఆహా ఆ
ఈ రోజు ఈ దినమున నువ్వు సర్వము కోల్పోయి అడవి మార్గమును పట్టినప్పుడు నీవు నీ ఎమ్మడొస్తా రాజా అంటే, సరే నీకెందుకయ్యా నా కష్టం నా బాధ, నువ్వు మా అత్తమామల్ని వాళ్ళ ఊర్లో ఇడిచిపెట్టరా అన్నాడు.
అవును ఆహా అవును ఆహా
సరే అని ఆయన రథం తోలుకొని పోయినాడు ఆ సుమంతుడు.
అవును
ఎవరిని? నలచక్రవర్తి వాళ్ళ అత్త మామ భీమరాజు ప్రభురాణిని ఆ ఇద్దరు పిల్లవాళ్ళని తోలుకొని ఆ విదర్భపట్నం బయలుదేరారు.
ఆ
వాళ్ళ కథ అలా ఉంది.
ఆ
ఇంకా ఈ రాజు ఊరు బయటకు వచ్చినాడు ఆ రాజు.
అవును.
అప్పుడు ఆ రాజు ఎమ్మడి పట్టు బ్రాహ్మణులు, వేద పండితులు, మంత్రులు, సామంతులు, ఆ నిషిధానగరంలో ఉన్న ప్రజలు కొంతమంది, రాజా నేను మేము నీ వెంటనే వస్తాం, నువ్వు ఎక్కడికి పోతే ఎక్కడ ఉంటాం, నిన్ను విడిచిపెట్టి మేము ఉండలేము రాజా, నువ్వు చేసిన ఈ సత్య పరిపాలన, ఈ ధర్మ పరిపాలన ఎవరు చేస్తారు అని అన్నారు.
ఆ అవును. ఆహా. అవును.
అంటే కాదమ్మా, ఇది ధర్మం కాదు, ప్రజలు మీరంతా ఉండాలా అని వాళ్ళతో మాట్లాడుతుండగానే అప్పుడు నలచక్రవర్తి ఆ రాజ్యమంతా కోల్పోయినాడు కదా.
ఆహా. ఆ ఆ
ఆ విధంగా ఆ రాజ్యానికి ఇప్పుడు రాజుడు పుష్కరుడు. ఆ పుష్కరుడు చూసి అప్పుడు ఆ సైనికులు పంపించినాడు, రే ఒక అర నిమిషం కూడా, ఒక అరగడియ కూడా నా రాజ్యంలో నీకు వీల్లేదు, వెళ్ళిపోమను అని చెప్పినాడు.
ఆ అవును.
అప్పుడు ఆ భటులు సైనికులు వచ్చి, రాజా నలచక్రవర్తి, ఇలా పుష్కరుడు రాజు, ఆయన కొత్తగా ఎక్కినాడు రాజు, ఆయన నువ్వు ఉంటే ఆయన పరిపాలన చేయలేడంట, ఇంకా నువ్వు ఈ రాజ్యంలో ఉండకూడదంట, ఈ దేశంలో ఈ పల్లెల్లో ఎక్కడ కూడా ఉండకూడదంట, ఎక్కడికైనా పరదేశం వెళ్ళిపోవాలంట అని చెప్పినారు ఆ భటులు.
ఆ ఆ ఆహా.
అలాగే నాయన అని ప్రజలకంతా నచ్చ చెప్పి ఆ ప్రజలందరినీ ఊర్లోకి పంపించి ఆ రాజ్యంలోకి.
ఆ ఆ
అప్పుడు ఆ భార్యాభర్తలు ఇద్దరు, ఆ నలుడు దమయంత్రి ఏ విధంగా వెళ్ళిపోతున్నారంటే,
ఆ ఆ
అయ్యో మహారాజు నలభూపతి రాజు దమయంత్రైతేనా పల్లెలు విడచీరి, ఆ పట్నము విడచీరి, ఆ రాజ్యము విడచైనా, దేశము విడచైనా, అడవి మార్గము వాళ్ళు పట్టినారా దైవమా.
ఏ తందన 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 ఏ తందన ఏ తందన ఏ తందన తందన నలభతి రాజు తందాన తందాన తందనా తందాన
ఆ చీమలు దూరాని చిక్కు అడవిలోనా, ఏదులు దూరాని ఎంపలడవిలోనా, కాకులు దూరాని కారు అడవిలోనా, భార్యాభర్తలు కదలి వస్తారమ్మా ఆ నలుడైనా.
తందన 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 ఎడవిలోన తందాన తందాన తందన తందాన
ఆ ఒక్కరే అయినా వాళ్ళు నడచినారా, ఒక్క పగులైనా వాళ్ళు నడచినారు, ఏ విధంగా నడచి వస్తారమ్మా ఆ దంపతులైనా.
తందన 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 తందాన తందాన తందనా తందాన.
అయ్యా ఏ విధంగా నడిచి వస్తున్నారు? ఇంకా పల్లెలు, పట్టణాలు, రాజ్యము, దేశము, సుఖభోగాలు, బంధువుల్ని, మిత్రుల్ని, స్నేహితుల్ని, పిల్లల్ని కూడా విడిచిపెట్టి ఆ ఇద్దరు భార్యాభర్తలు, ఆయనకు ఏక వస్త్రం పంచ ఉంది, ఆమె ఒక చీర రవికతో ఉంది, అంతే, ఏం లేదు వాళ్ళ దగ్గర.
అవును. అవును. అవును.
అలాగా.
ఆ అమ్మయ్య.
లక్కీ లిఖిత మా బుర్రకథ బృందానికి, మా పేద కళాకారులకు ఆమె శక్తి కొలది దానం చేసినందుకు వాళ్ళ కుటుంబ సభ్యులు ఆయురాగ్యత సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని శుభోదయం కలిగి జయం భవలు. ఆ శ్రీరామచంద్రుడు వాళ్ళ పాట ఎల్లవెల్లా ఉండాలని, ఆ పాండురంగ దయ వాళ్ళ ఉండాలని కోరుతున్నాము మా కళాకారులము.
ఆహా.
అలా అలా విధంగా విడిచి ఇంకా అడవిలో నడుచుకుంటూ వస్తున్నారు కదా. ఎలా ఏ విధంగా వస్తున్నా అంటే ఆ నలుడు ఆ చక్రవర్తి ఆయన ముందు పోతుంటే భార్య ఎన్నికలా వస్తా ఉంది.
అవును. ఆ.
రాజే నలరాజు నలభూపతి రాజు అడవి లోపల కదలి వస్తాడమ్మా నలభూపతి రాజు.
తందన తందన ఎల్లి పోతనా నలభూపతి రాజు తందాన తందాన తందనా తందాన
రాజు అయితేనా నడచి వస్తా ఉంటే ఆ అడవిలోనా ఏమీ ఎదురాయా చిలుకలు హంసాలు చిన్ని కోయిలాలు కముజులు కెక్కాలు కారు కోళ్ళువైనా గండా బేరుండా పాల పక్షులైనా ఆ నెమలి పిట్టలైనా రాజుకు అయితేనా ఆ ఎదురే వాయానా అయ్యో ఓ రాజా నలభూపతి రాజా ఎంత కష్టము నీకు కలిగనయ్యా నలభూపతి రాజా.
నా తందన అయ్యా తందన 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 రాజా నలభూపతి రాజా తందాన తందాన తందన తందాన
అరే నా ఏమి పాపమయ్యా నీవు చేసినావు, ఏమి దోషములే నీవు చేసినావు, ఎందుకు నీకు కష్టము కలిగాను నలభూపతి రాజా.
తందన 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 నావా తందన రాజా నల చక్రవర్తి తందాన తందాన తందనా తందాన
నా రాజు అయితేనా ఆ ధమయంతైతేనా ఆ ఎక్కే కొండాలు ఆ దిగే కొండాలు ఆ ఎక్కే పర్వతములు దిగే గుట్టాలు చెరువులు దాటిరి ఆ కుంటలు దాటిరి ఆ వాగులు వంకాలు వాళ్ళు దాటినారా కికారుణములో కదలి వస్తారమ్మా నలభూపతి రాజు.
నా తందన తందన తాలో తందన తందన తాలో తందన తందన నా తందన తందన అదే తందన రారా తందన రాని వచ్చినారా ఎంతీరు తందాన తందాన తందనా తందాన.
నా అలా ఆ రాజు నడిచి వస్తా ఉన్నాడు. కొండలు గుట్టలు వాగులు వంకలు చెరువులు ఎన్నో దాటుకుంటూ వస్తున్నాడు.
అవును.
మనుషులు దూరని మనుషులు సంచరించిన అడవులేకి వస్తున్నారు.
ఆహా.
ఆ రాజు వస్తుంటే ఆ రాజుకు చిలుకలు హంసలు చిన్ని కోయిలలు కంచుకెక్కలు పక్షులన్నీ ఆ రాజుకు అడ్డం వచ్చేది.
ఆహా. ఆ.
రాజా ఎందుకయ్యా నీకు ఇంత కష్టం వచ్చా అని రాజును పలకరిస్తున్నాయి ఆ పక్షులు.
ఆహా.
అలా పలకరిస్తుంటే ఇంకా రాజు రాజు అయితేనా ముందుకు వచ్చానా యాగ్రాపులులైనా సింహరాజ్యమైన ఒంటెలు ఏనుగులు
నా తందన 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 హలో తందన
రకరకాల ఇక మృగములైతేనా ఆ రాజుకు.
దైవ తందాన తందాన తందనానా తందాన
నా అయ్యో ఓ రాజా నలభూపతి రాజా, ఏమి కష్టమయ్యా నీకు కలిగినాది, అడవి బాటలు నీవు పట్టినావు ఓ రాజా.
తందన రాజా తందన యా తందన రాజీ తందన ఓ నారాజా తందాన తందాన తందనానా తందాన.
అలా పక్షులు అడవులు ఎవరుంటారు, మనుషులు ఎవరుంటారు కదా. మనుషులు తిరగని అడవులే పనికి వచ్చేసినారు వాళ్ళు, ఎవరుంటారు కదా అని ఆ పక్షులు, జంతువులు, చెట్టులు, పుట్టలు, కొండలు, కోనలు ఇవన్నీ నిట్టూరుస్తున్నాయి.
అవును.
అయ్యో ఇంత సత్యవంతుడే ధర్మము నాలుగు పాదాలపై నడిపిస్తున్నాడే నలచక్రవర్తి, ఈ రాజుకే ఇంత కష్టం వస్తే ఇంకా ఎట్లా అని బాధపడుతున్నాయి. అలా ఉండగా అప్పుడు రాజు చూసినాడు.
ఆహా.
రాజుకు ఏదో మగవాళ్ళు కాబట్టి ఓర్చుకుంటారు, కొద్దిగా నడుస్తున్నాడు. అంటే రాజు సుకుమారే రాని వాళ్ళు సుకుమారంగా అంతఃపురం ఏడంతస్తుల మేడలో పెరిగిన వాళ్ళు, ఏ కష్టాన్ని కూడా నోచుకునే వాళ్ళు కాదు.
అవును.
కానీ ఆ నలుడు నలచక్రవర్తి శని పట్టినాడు కాబట్టి ఆయనకు ఏమి కనపడలే. కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, కంపలు తొక్కు కూడా పోతున్నాడు ఆయన.
ఆహా.
ఆ దమయంత్రి సుకుమారి చిన్నప్పటి నుంచి 12 అంతస్తుల మాలులో 12 మంది దాసికన్నులతో అతి సుకుమారంగా పెరిగిన ఆమె. ఆమె బాధ ఎలా ఉందంటే, రాజా ఓ రాజా నల్లభూపతి రాజా, నడిచిన కాళ్ళైనా బొమ్మలెక్కే రాజా, చింపిన చేతులు ఉరుములు దిగినాయి, నడవలేను నేను నడవలేను రాజా నలభూపతి రాజా,
ఆహా. ఆ. తందన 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 రాజా నలభూపతి రాజా తందాన తందాన తందనానా తందాన
నా పల్లా లేదయ్యా పట్నము గణరాదు, మనుషులు ఎవరునా లేరు రాజవిచట, తినడానికైనా మరి తిండే లేదయ్యా, తాగడానికైనా నీళ్ళే లేవయ్యా, నడవలేను నేను నడవలేను రాజా నలభూపతి రాజా.
తందన ఆరో తందన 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 రాజా రాజా తందాన తందాన తందనానా తందాన
అమ్మర దమయంత్రి తల్లిర దమయంత్రి, గోడు గోడు నా తోట పోతదమ్మా దమయంత్రిరో.
తందన తందన దోస పోతదమ్మా తందాన తందాన తందనానా తందాన.
అయ్యా ఆమె సుకుమారంగా కంప రాళ్ళు గుట్టలు చెట్లు పుట్టలు ఎప్పుడు కూడా చూసి నడిచి ఎరగదు, ఇక్కడ తిరగలే. అలాంటి సుకుమారి ఆమె నడుచుకుంటూ వస్తుంటే నడిచి నడిచి చేతులు ఊపుకుంటే చేతులకు ఉరుములు దిగినాయి.
అవును.
ఉరుములంటే చేతులకు రక్తం ఆడక చాలా చచ్చు పడిపోతున్నాయి. కాళ్ళు నడిచి నడిచి బొబ్బలు ఎక్కుతున్నాయి.
ఆ
ఆ బొబ్బలు ఆడ చిట్లి చిన్న రక్తం కూడా కారుతుంది.
ఆ
నడుచుకుంటా పోతుంటే అడవిలో ఒకసారి దావ పెద్ద ఉంటుంది, ఒకసారి చిన్నగా ఉంటుంది. చిన్నగా ఉన్నప్పుడు చీకు పుల్లలు ముళ్ళ కంపలు గుచ్చుకొని ఆమె చర్మం మీద ఆడాడ కాట్లు పడినాయి.
ఆ
ఇలా ఆమె చర్మం కూడా ఆడాడ రక్తం కారుతుంది. ఇలా అష్ట కష్టాలు పడుతుంది ఆమె నడసలేక, ఓపిక లేక ఇంకా నడసలేని రాజా అంటే రాజు అంటున్నాడు, భామర దమయంత్రి కొమ్మర దమయంత్రి నడవు భామ మన ముందుకు పోదాము దమయంత్రిలో.
ఆ తందన తందన వెళ్ళి పోదామో దమయంతిలో తందాన తందాన తందనాన తందాన.
అద్దదో ఈ దావమ్మనట్ట కొంత ముందుకు పోతే భామ ఒక పల్లె వస్తాదంటాడు.
ఆ
ఆ పల్లె రాదు, ఏం రాదు.
ఆ
ఏది స్వామి అంటే ఇంకా కొంత ముందుకు పోతే ఒక పట్నం వస్తుంది అంటాడు. కానీ ఏమి రాదు.
ఆ
ఎందుకు రావటంలే? ఆయనకు తెలుసు, ఆయన రాజ్యాలు తిరిగినోడు, పల్లెలు తిరిగినోడు, ఆయన రాజ్యంలో ఎక్కడ ఏ పల్లె ఉందో ఏ పట్నం ఉందో తెలుసు కదా.
అవును.
ఎప్పుడైనా ఆట మార్గం వచ్చినప్పుడు ఎక్కడ ఏదన్నా ఏ ఊరికి పోయినప్పుడు చూసినాడు. కానీ వాళ్ళిద్దరూ భార్యాభర్తలు అడవిలో నడిచి వస్తుంటే రాజే శని రాజు శనేశ్వరుడైతేనా గగన వీధి నా చాలా వస్తాడమ్మా ఆ శని రాజు.
తందన తందన శనిరాజు తందాన తందాన తందనాన తందాన.
అయ్యా శనిరాజు పైన వస్తున్నాడు, చూస్తున్నాడు వాళ్ళు ఏమి ఎట్టబోతున్నాడు, ఎక్కడ నడుస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు అన్నింటున్నాడు. ఎందుకు? వాళ్లకు చింతాకంతా కూడా వాళ్ళకు అవకాశం దొరకకూడదు, సుఖం రాకూడదు, ఒక నిల్లు దొరకకూడదు, అన్నం దొరకకూడదు, ఏ నీడ కూడా దొరకకూడదు. వాళ్ళు కనీసం ఒక చెట్టు కింద ఊకుని కూడా నీడయ్యాడు, అంత చూసుకుంటూ వస్తున్నాడు. ఎందుకు?
ఆ
ఆ రాజు ఆ శని బాధ తట్టుకోలేక ఆ భార్యని విడిచిపెడితే ఆ భార్యని మెప్పించి వాడు చేసుకోవాలనే ఆశ శనేశ్వరుడికి.
అవును.
అలా ఉండగా అలా వస్తుంటే దావ తప్పిస్తాడు. ఈ దావ పోతే పల్లె వస్తుందంటే ఆ దావ శని మాయ చేత ముందుకు పోయే దావని ఈ పక్కకు మారుస్తాడు.
ఆ
ఇలా మారుస్తూ వాళ్ళని గోరావడవిలో షికారు అనుగుణంలో వాళ్ళు ఏమో ఇక కదలి వస్తారమ్మా దైవమా
తందన తందన ఆయడవి లోపల తందాన తందాన తందనాన తందాన.
అలా నడుచుకుంటూ వస్తుంటే ఇంకా చూసినాడు ఆ రాజు.
ఆ
ఆమె చూసి, స్వామి ఇంకా నడసలేను నేనని ఆమె నిలబడిపోయింది ఆ దమయంత్రి.
ఆ
స్వామి ఎట్టా అంటే బాబా నడచకుంటేట ఎన్నో కష్టాలు పెడతాడు, ఎన్నో బాధపడాలా, తప్పదు బాబా మనకని చూసినాడు.
ఆ
ఆకలి లేదు, దిన మధ్యాహ్నమైంది, అంటే ఒక రోజున్నరైంది, అయినా నడుస్తున్నా ఉంటారు వీళ్ళు.
ఆహా
ఇట్ట కాదు, ఎట్టైనా కానీ ఏమిరా నాకు ఈ శని బాధ, ఈ శనేశ్వరుడు ఒక మాట కూడా అన్నాడే, ఏం ఎంత కష్టపెట్టా కష్టపడుతున్నాడే ఈ నల చక్రవర్తి అని ఏం చేశాడు?
ఆహా
రాజే శని రాజు ఉరుములు మెరుపులా తోటి వర్షమయ్యా పెనుగాలైతేనా తెట్టింటి విగవాన కురిసినాది దైవమా.
ఓ తందన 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 తందాన తందాన తందనాన తందాన.
అయ్యా ఉరుముల మెరుపులతోటి ఏనుగ తొండంలో చినుకులు ఆ వడగళ్ళ వాన కురిపించినాడు. ఆ వడగళ్ళ వాన ఏటుకు చెట్లు గుట్టలు రాళ్ళు కూడా పొరుతున్నాయంట, చెట్లు ఇరిగి పడుతున్నాయి, వాగులు వంకలు పొల్లి పారుతున్నాయి.
ఆహా
ఒక్కొక్క చినుకు వచ్చి వాళ్ళ మీద పడుతుంటే రాళ్లతో కొట్టేట్టుంది ఆ చినుకులు.
ఆ ఆ
అయినా ఆ రాజు ఆ రాణిద్దరు పొదలా చాటుకు వాళ్ళు పోతారమ్మా, పొదలు అయితేనా కొట్టుకు పాయానా, గుండ్లా చాటుకు వాళ్ళు వస్తారమ్మా, గుండ్లు అయితేనా పొర్లి పాయానా, చెట్ల చాటుకు వాళ్ళు వస్తారమ్మా, ఆ చెట్లు అయితేనా కూలి పాయానా, ఏ విధముగా వాళ్ళకు అవకాశము లేదు దైవమా.
ఆ తందన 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 తందాన తందాన తందనాన తందాన.
అయ్యా ఒక పొదల చాటుకు పోతే కాకారి పొదలు, గచ్చ పొదలు, గారి పొదలు ఉంటాయి, తీగలు అల్లుకొని ఉంటాయి. ఆ పొదల చాటుకు పోయినామంటే కానీ ఏదో ఒక మూలాన ఒక వంక మాదిరి నీళ్ళు వచ్చి ఆ పొదలు కొట్టుకుపోతాయి.
ఆహా
గుండ్ల చాటుకు పోతే గుండ్లు కూడా పక్కకు తప్పిస్తాడు.
ఆ
చెట్ల కిందికి పోతే ఉఠా వృక్షాలు ఎన్నో ఏళ్ళ నుంచి ఉన్న చెట్లు కూడా కూలి పడతా ఉన్నాయి. ఏ విధంగా కూడా వాళ్ళకు నీడ నీయకున్నాడు ఆ శనీశ్వరుడు.
ఆహా
అలా ఉండగా ఎంతసేపు కురిపిస్తాడు? ఆ వాన చల్లారిపోయా నిలబడ్డారు వానకు.
ఆ ఆ
ఆహా వానకు నిలబడినారే అని అయ్యా పెనుగాలైతేనా రాజు పెట్టినాడా, రే గాలిదేవుడా ఎట్ట ఉండాలంటే గాలి వీస్తే ఏ చెట్టు గుట్టలు పొదలు కూడా నిలబడ అలా ఉండాలా, గాలి పెట్టాలి గాలి దేవుడు అని చెప్పినాడు.
ఆ తందన తందన ఆ
గాలిదేవుడు శనేశ్వరుడు మాట ఎవరైనా వినాల్సిందే, వినకుంటే ఆ శని వాళ్ళ కొడతాడని భయం అని ఆ విధంగా పెనుగాలి చూస్తే గాలి కూడా తట్టుకుని నిలబడినారు ఇద్దరు భార్యాభర్తలు.
ఔ ఆహా
ఆ విధంగా గాలి తర్వాత ఏం చేశాడు?
ఆ
గాలి పెట్టిస్తే నిలబడ్రి, వాన వరదలు వచ్చా నిలబడ్రి. ఇంకా ఏం చేయాల పని?
ఆ
అయా ఎండలు అయితేనా సూర్యుడు అయితేనా ఏడు యోజనము కిందికి దిగమననా ఆ శని రాజు.
తందన తందన తందాన తందాన తందనాన తందాన.
అయ్యా సూర్యుని ఏమని చెప్పినాడయ్యా? సూర్యుని కొడుకే శనేశ్వరుడు. కానీ శని మాట ఎవరైనా రాల్సిందే. అయ్యా సూర్య భగవానుడా, 7 యోజనలు కిందికి దిగు, వాళ్ళు ఉండే స్థలంలో ఎండలు కొడితే రోళ్ళు రోకలు పగిలిపోవాలా, బండలు సలసల సలసల మాగా, కాలు కింద పెట్టినంత బొబ్బలు లెక్కాలన్నాడు.
ఆ
ఆ విధంగానే సూర్యుడు అయితేనా 7 యోజనము కిందికి దిగినాడా, చల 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 మాడిపోతావమ్మా ఆ చెట్లు పచ్చులు.
తందన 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 తందాన తందాన తందనాన తందాన.
అలా ఎండలు మసమస మాడే ఎండట్లో కాలు కింద పెడితే భగ్గుమంటుంది, పొయ్యి మీద పెట్టేట్టుంది. మనం పొయ్యి మీద శాఖ కాకుండా అలా ఉంది.
ఆహా.
దాన్ని కూడా తట్టుకున్నారు వాళ్ళు భార్యాభర్తలు.
ఆ
ఏదైనా కష్టము కొన్ని రోజులే ఉంటుంది. ఎంతసేపు కష్టపెడతాడు? ఒక గడియ 2 గడియలు.
ఆ
ఇలా ఆయన శనేశ్వరుడు పెట్టే ప్రతి పైన వస్తున్నాడు శనేశ్వరుడు, వీళ్ళిద్దరు భార్యాభర్తలు కింద అడవి మార్గంలో పోతున్నారు.
ఆ
ఎన్ని కష్టాలు పెట్టినా ఎన్ని బాధలు పెట్టినా భరాయించినాడు ఆ నలుడు. ఆ ఏమయ్యా ధర్మరాజా, మనం మురళి చెప్పుకున్నాం నిన్నటి కథలో, ధర్మరాజుకు బురీంద్ర మహర్షి చెప్తున్నాడు ఈ చరిత్ర.
ఆ ఆ
ఏమయ్యా ధర్మరాజా చూస్తివా, నీకు ఇంత సుఖం అంత బాధలు పడినావా అంటే చెప్పు స్వామి ఆయన చరిత్ర, నలుడి చరిత్ర, నలచక్రవర్తిని, దమయంతిని, కర్కోటకుని, ఋతుపర్ణుని తలుచుకుంటే ప్రతిరోజు ఆ శని బాధలు ఉండవని పెద్దలు చెప్తారు.
ఆ ఆ
అని ఆ విధంగా ఆ నలచక్రవర్తి, ఆ దమయంత్రి, ఆ శనేశ్వరుడు పెట్టే బాధలన్నీ భరాయించుకుంటూ వాళ్ళు ఏ విధంగా నలుడు అయితేనా భార్యను తోలుకొని అడవి లోపల కదలి వస్తాడమ్మా దైవమా.
ఆ ఆ తందన తందన వెళ్ళి వస్తాడమ్మా నలభూపతి రాజు తందాన తందాన తందనాన తందాన.
అలా వస్తా ఉంటే ఇంకా చూసినాది ఆమె, స్వామి ఏమయ్యా నాకు ఈ బాధ, నేను మాత్రం చిన్నప్పటి నుంచి నేను పుట్టిన కానించి నిన్ను పెళ్లి చేసుకున్న కానించి ఇంత బాధలు ఇంత నరకం ఎప్పుడు వల్లా స్వామి.
ఆ
ఏమి స్వామి, తన నాలిక ఎండిపోతుంది, పెదాలు మాటలు కూడా రావటంలే, గుక్కెడు నీళ్ళని ఒక దోశ నీళ్ళనే కావాలి నాకు, నేను నడసలేననింది ఆ భావ.
ఆ ఆ ఆ
ఆమె ఏడుపు చూడలేక అప్పుడు చూస్తే ఇంకా వాయుదేవుడు, వరుణదేవుడు, గాలిదేవుడు ముగ్గురు చూసినారు. రే ఎందుకురా మనం ఇంత బాధ, మనకు ఎన్నో చేశారు, వాళ్ళు పెళ్లి చేసింది మనమే, వాళ్ళని కలిపింది మనమే అని గాలిదేవుడు, వాయుదేవుడు, అగ్నిదేవుడు ముగ్గురు దేవతలు చూసినారు.
ఆ
ఎట్టన్నా కానీ ఉండవాడికి ఏమన్నా చేయని అని అప్పుడు ఆ ఎప్పుడు కూడా ఏ దేవుణ్ణి వరమడినోడు నల చక్రవర్తి సత్యాన్ని ధర్మాన్ని నమ్ముకున్నాడు ఆయన.
ఆ
అంటే మనము మంచి పనులు చేస్తే మనకు దేవుడు చేస్తాడని అనుకున్నోడే కానీ 10 మందికి మనం సహాయం చేయాలా, ఆ దేవుడు చేస్తాడు. సహాయం చేసేవాడు మనకు సహాయం చేయడు. కాబట్టి ఆ విధంగా అప్పుడు మొట్టమొదటిసారిగా ఆ విష్ణుదేవుని గురించి ఆయన పుట్టినాడు.
ఆ
విష్ణుదేవుని వరాన ఆ దేవుని గురించి తపస్సు చేస్తున్నాడు. ఆ మాట ఆయన ప్రార్థన చేస్తున్నాడు.
ఆ
అయ్యో ఓ దేవా అండపిండ బ్రహ్మాండ నాయకుడా ఓ విష్ణుదేవా,
తందన ఓ విష్ణు దేవా తందన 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 తందన
అయ్యో ఓ దేవా ఏమి కష్టమయ్యా నాకు వెడతవయ్యా, ఏమి బాధలయ్యా నేను వడవలను, పెరిగే పిల్లాలా నెత్తి కొట్టినానా, నడిచే దావలకు కంప కొట్టినానా, ఏమి పాపము నేను చేసినయ్యా ఓ దేవా.
తందన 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 ఓ విష్ణు దేవా తందన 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 తందన.
నా భార్య బాధ చూడలేకుండా నా భార్యకు తాగడానికి గుక్కె నీళ్ళు లేకుంటే భార్యను కాపాడేది పుట్టినప్పుడు తండ్రి, పెళ్లి చేసుకున్నాక భర్త, నడి వయసుకు వచ్చినాక కొడుకులు, ఇదే ఆడిదాని రక్ష.
ఆ ఆ
మళ్ళీ అలాంటి ఆడి నా భార్యకు నేను గుక్కె నీళ్ళు లేకుంటే ఎందుకయ్యా ఈ జన్మ, ఎందుకు పుట్టించాడని అని విపరీతంగా బాధపడుతుంటే ఆ బాధ చూడలేక విష్ణుదేవుడు చూసినాడు.
ఆ ఆ ఆ
ఏమన్నా మాట సహాయం చేస్తున్నా, ఏమన్నా సహాయం చేస్తున్నా, ఈ శనిరాజుతో బాధ అక్కడ విడిచిపెట్టి తగులుకుంటాడు.
ఆ అవు
ఎట్లా చేయాలి నేను అని ఏమన్నా అయితే కానీ ఈ సూర్యనీళ్ళ బాధని వాళ్ళు నడిచొచ్చే దావలో వాళ్ళ కనుచూపు మేరలో ఎద్దడుగు ఎద్దు అడుగైనా చెలిమావైతేనా విష్ణుదేవుడు చాలిచ్చినాడా దైవమా.
ఆ ఆ ఆ తందన తందన వాయిస్తున్నా తందన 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 తందన.
అరే అయ్యా ఎద్దడుగు అంటే ఎలా ఉంటుంది? ఎద్దడుగు ఇలా ఉంటుంది. శార అంటే దోషులు మునగదు, శార సాలదు, అంత మేర ఇల్లు కనపడుతున్నాయి వాళ్ళకు.
ఆహా
అప్పుడు చూసింది ఎవరు? ఆ దమయంత్రి. అయ్యో రాజా, ఏం భామ, అద్దద్దో ఆడ కనుసూపు మేరలో నాకేమో ఇల్లు కనపడుతున్నాయి అనింది.
ఆహా ఆ
తిక్కదానా, ఎలా కనపడతాయి భామ?
ఆ ఆ
అది ఎండమావి. ఎండమావి అంటే ఇక్కడ చాలా మంది తెలుసలేదు. ఎండమావి అనేది మన ఒక నీడ, ఆ ఎండ నీడని ఆ నీళ్ళ మాదిరి ఒక తొలుకు లెక్క కనపడుతుంది ఎండ మనకు కనుసూపు మేరలో, దాన్నే ఎండమావి అంటారు.
ఆ
ఎండమావి స్వామి అనింది. ఏ నిల్లు భామాని వాయన అని పరుగు పరుగునా ఉరికి వచ్చినారా, చెలిమె కాడికి కదలి వచ్చినారా నాననుడైనా.
తందన తందన
ఇద్దరు వచ్చి శిల్పకాడికి వచ్చారయ్యా. ఆహా అవు బామ లిల్లే ఆహా అనుకుని సంతోషపడ్డారు. ఇద్దరికి చాలా సంతోషమైంది. అయ్యా ఆకలి వేసినప్పుడు ఆకలి రుచెరగదు, నిద్ర సుఖమెరగదు అన్నారు పెద్దలు. కాబట్టి ఆకలి వేసినప్పుడు పాసిపోయినా కూడా తినాల్సిందే. యా నిద్ర వచ్చినప్పుడు ఓ బండ పొర మీద పట్టమంచాలు కోరుకోం, బండ మీదనే పడుకోవాల్సిందే. అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు ఆ రాజు చక్రవర్తి నవకండల భూమండలమైన చక్రవర్తి ఆయన. 9 కాండాల రాజ్యం అంటే ఒక్కొక్క కాండ ఒక్కొక్క రాష్ట్రంతో సమానం. అలా 9 కాండాలు ఈ భరతఖండాన్ని ఏలినాడు. ఇది కృతయుగంలో నలుడు మొట్టమొదటి చక్రవర్తి ఆయన్నే. ఈ భరతఖండానికి మొట్టమొదటి చక్రవర్తి నల చక్రవర్తి. అలా ఉంటే ఆ రాజుకు తాగడానికి నీళ్లు దొరకలే. అంటే ఓడలు బండలు అవుతాయి, బండలు ఓడలు అవుతాయి. ఈ రోజు పనికిరాంతే రేపు పనికి వస్తుంది. కాబట్టి ఆ రాజు ఆ నీళ్ళు వేస్తే బాబా ఎంత ఆనందమైందో ఆయనకు. అప్పుడు చూసి బాబా తాగును, ఇంతసేపు నీళ్ళు ఆకలో దప్పికో బా స్వామి అంటివి తాగండి. మళ్ళీ తాగుతుందామా? ఆ కాలం కృతయుగంలో మహాపతివ్రతలు. ఆ దమయంత్రి స్వామి నువ్వు తాగండి నేను తాగనండి, నేను తాగదాకా ఎంగిలి ఎట్లా తాగుతావు నువ్వు? ఓ శక్తి కాదు.
అవును.
ఏమి మనం రాజ్యము దేశము బంధువులు చుట్టాలు పెట్టుకుని ఇంత అరుండలు ఉంటే ఇంకా భార్య భర్త తాగు, ఎవరు దప్పికైతే ఎవరు ఆకలితో వాళ్ళు తినాలా, తాగు అన్నాడు. నేను తాగ, నువ్వు తాగేంత వరకు అమ్మ భిక్షించుకోపోయింది. సర్లే భామ అని ఆ రాజు ఏం చేశాడు, ఒక దోశ నీళ్లు తీసుకొని దోషడు నీళ్ళైనా రాజు దావినాడా దమయంత్రి వికచాల దూచినాది దైవామా.
తందా తందా తందాన తందాన తందనాన తందాన.
బాబా నువ్వు తాగన్నాడు. ఆమె ఒక దోశ తాగింది, శరీ ఒక శారడు దోశ మునగదు కదా, శరీ శారని తాగినారు. ఇంకా తాగు బాబా అంటున్నాడు, నువ్వు తాగంటున్నాడు. చూసినాడు శనేశ్వరుడు, అయ్యో శనిరాజు చాలా చూచినాడా, అమ్మ ఈ నీళ్లు పైన ఈ శలిమవైనా ఎక్కడ నుండి చాలా వచ్చినాది.
తందా తందా తందన.